అందరికీ hi, welcome back to my channel. ఈరోజు నేను అనంత చతుర్దశికి కావాల్సిన అతిరసములు చేస్తున్నాను. అందుకోసం ముందుగా 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసుకొని ఒక రోజంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు మళ్ళీ రైస్ని వాష్ చేసుకొని తడి లేకుండా నానబెట్టిన బియ్యాన్ని తీసుకొని గ్రైండ్ పట్టి జల్లించాలి. తర్వాత షుగరు యాలకులు రెండూ కలిపి మిక్సీలో పౌడర్ చేసుకొని
షుగర్ పొడిని బియ్యం పిండిని రెండింటిని కలుపుకోవాలి.
చేత్తో కలిపి ఒక డబ్బాలో నేను చూపించిన విధంగా పెట్టాలి. అతిరసముల పిండి రెడీ అయిందండి. ముందుగా ఇలా చేసిన పిండిని తీసుకొని మనకు కావాల్సిన రోజు అతిరసములు చేసుకోవాలి. గసగసాలు షుగరు రెండు తీసుకొని ఇలా చేత్తో కలుపుకొని ఒక పీట తీసుకొని ఈ గసగసాలు షుగరు చల్లుకొని తర్వాత మనం సిద్ధం చేసుకున్న పిండిని రౌండ్గా బాల్లాగా చేసి ఇలా వేలితో నొక్కుతూ చేయాలి. తర్వాత డీప్ ఫ్రై చేయాలి. అలా చేసేటప్పుడు ఇలా గుల్లల్లాగా రావాలి. ఇలా అనంత చతుర్దశి కోసం 28 అతిరసములు చేసుకోవాలండి. మేము మా ఇంట్లో ఇలా అతిరసములు చేసుకుంటాము. Thank you for watching.